హే గాయ్స్, నేను మీ Vlogsai. సో చాలా రోజులైంది కదా వ్లాగ్ తీసి. సో ఇవాళ అయితే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేద్దామని పోతున్నా. ఎర్లీ మార్నింగ్, మార్నింగ్ అంటే 4కి పోతున్నా. 4:20 అవుతుంది టైము. మా ఫ్రెండ్ గారిని తీసుకొని నయాబ్కి పోదాం అనుకుంటున్నా, బ్రేక్ఫాస్ట్ చేద్దామని మార్నింగ్ మార్నింగ్. సో వన్ డామ్ దగ్గరికి వెళ్ళేసి, అంటే వన్ పీజీ దగ్గరికి వెళ్ళేసి వన్ పికప్ చేసుకొని వెళ్ళాలి. So let's go. ఇప్పుడే hotel nayaab కాడికి వచ్చినాం. వాసన అయితే మస్తున్నది మా, టేస్ట్ అయితే అమేజింగ్ ఉంది. మలైపాయ ఫస్ట్, మలైపాయ టేస్ట్ మస్తుంది, సూపర్ ఉంది. కీమా పెట్టుకొని మంచిగా వేరే ఉంది కీమా. మస్తుందిరా, బాగుంది.
పాయా సూపు 1/2 తెప్పించుకున్నాం, ఒక షీర్మల్ కూడా తెప్పించాం దాంతోపాటు.
ముక్కలు తెంపి ఇందులో వేయాలి. షీర్మల్ అన్ని ముక్కలు ముక్కలు చేసేసి ఇందులో వేసాం అనుకో, సెట్. సో దానికి స్పూన్తో అల్టిమేట్ ఉంది సూప్. బ్రెడ్ నానేసాం కదా, బ్రెడ్ ఇట్లా సూప్ తీసుకొని, Pre workout ఇది తీసుకొని పోవాలి. ప్రీ వర్కౌట్ పోయి జిమ్లో వంటాం. కీమాల కిచిడి కలుపుకొని, కిచిడీలో కీమా కలుపుకొని మంచిగా దబాకే కలిపి ఇట్లా తిని. కీమా కిచిడి మస్తు ఉంది. ఏ అదేముండదురా.
ఏదేమి ఉండదు కానీ టేస్ట్ మారుతుంది కదా. ఫస్ట్ బ్యాచ్ వేరే ఉంటుంది, తర్వాత బ్యాచ్ వేరే.
మా నువ్వు బొక్కలు వేసుకోలేవురా. నేను చూడు ఎన్ని వెళ్ళినాయి. నువ్వు అసలు ఏం తిన్నావురా? మొత్తం నాదే ఉన్నది. టేస్ట్ అల్టిమేట్ పొద్దు పొద్దున. నిహారీ సూప్ బయట hotel nayaab, hotel nayaab బోల్తే మార్నింగ్ మార్నింగ్. నయాబ్లో తిని నిమ్రాకు వచ్చినాం చాదానికే. నయాబ్లో టిఫిన్ తినేసి బ్రేక్ఫాస్ట్, టిఫిన్ కాదు. నిమ్రాకు వచ్చినాం చాదానికే. చాయ్ నిమ్రా. నిమ్రాలో చాయ్ తాగినాం. చలో ఇంటికి పోవడే ఇక. ఎక్కడికైనా పోదామా ఇప్పుడు? చాయ్ తాగినాక ఏం తిన్నీకి ఉండదురా. అక్కడ కింగ్స్ జ్యూస్ సెంటర్ ఉందా?
మనం రిటర్న్ పోయేసరికి గమ్మైంది.
కింగ్స్ జ్యూస్ సెంటర్ ఉందా? అడిగి పోతే ఆడ మనకు మలై దొరుకుతుంది. ఏమంటారు, షేదుద్ మలై ఏమో ఉంటుంది, దాని పేరు గుర్తొస్తలేదు. మల్బరీ మలై మస్తు ఉంటుంది. బండే తీద్దాం, ఓ బండి తీసి వేరేది పెడదాం, ఏముంది. చలో పోంపా. తినడం అయిపోయింది. ఇక చార్మినార్ పోయినాం, తిన్నాగా అట్లనే నయాబ్లో మంచిగా బ్రేక్ఫాస్ట్ అయింది, NON VEG break fast. మంచిగా కీమా కిచిడి, మళ్ళా పాయ, నెక్స్ట్ మలై పాయ, చీర్మల ఒకటితోని టేస్ట్ మస్తు ఉండే. అదంతా అయిపోయింది. అంతా చార్మినార్ పోయినాం. చార్మినార్ పోయి నిమ్రాలో చాయ్ తాగేసి ఇక రిటర్న్ అయిపోయినాం. ఇక ఇంటికి వచ్చేసినాం. ఈ వ్లాగ్ ఈడికే ending. So next meet you in the next vlog guys, bye.